National crush Rashmika Mandanna regular గా జిమ్ చేస్తుంది. తద్వారా ఫిట్నెస్ ను కాపాడుతుంది. అయితే ఇప్పుడు అదే ఆమెకు సమస్య తెచ్చిపెట్టింది. జిమ్ లో వర్కౌట్ చేస్తుండగా రష్మిక గాయపడింది. దీంతో సినిమా షూటింగ్ల నుంచి కాస్త విశ్రాంతి కోరింది. కోలుకున్న తర్వాతనే మళ్లీ సినిమా పనుల్లో బిజీ కానుంది. అందాల భామ రష్మిక మందన రీసెంట్ గా పుష్ప 2 సినిమాతో సంచలన విజయాన్ని అందుకుంది. అయితే తాజాగా ఈ బ్యూటీ జిమ్ లో గాయపడింది. వర్కౌట్ చేస్తున్న సమయంలో ఈ ముద్దుగుమ్మ కాలికి గాయమైంది. బ్యాక్ టు బ్యాక్ బ్లాక్ బస్టర్స్ తో సౌత్ ఇండియా విన్నింగ్ హీరోయిన్ గా పేరు తెచ్చుకుంది స్టార్ రష్మిక మందన. ప్రస్తుతం నటుడు సల్మాన్ ఖాన్ నటించిన సికిందర్ సినిమాతో బిజీగా ఉంది ఈ ముద్దుగుమ్మ. telugu, తమిళ్ లో స్టార్ హీరోయిన్ గా మారిపోయిన రష్మిక యునానిమల్ సినిమాతో బాలీవుడ్ లోనూ సత్తా చాటింది. ఇక ఇప్పుడు సల్మాన్ ఖాన్ తో జతకడుతుంది. సల్మాన్ ఖాన్ రష్మిక జంటగా తెరపై కనిపించటం ఇదే తొలిసారి. అయితే ఇప్పుడు రష్మిక సినిమాకు బ్రేక్ ఇచ్చింది. జిమ్ లో వ్యాయామం చేస్తుండటంతో విశ్రాంతి తీసుకుంటుంది. జిమ్ లో వ్యాయామ సమయంలో గాయం కారణంగా రష్మిక మందన విశ్రాంతి తీసుకుంటుంది. దీంతో షూటింగ్ తాత్కాలికంగా నిలిపివేశారు. అయితే ఇప్పుడు ఈ విషయాన్ని స్వయంగా ఈ ముద్దుగుమ్మ వెల్లడించింది. తన కుడి పాదం కట్టుతో ఉన్న చిత్రాన్ని పంచుకుంది. రష్మికకు గాయం అవడంతో ఆమె అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రష్మిక తన పోస్టు కింద ఓ క్యాప్షన్ కూడా ఇచ్చింది. Happy new year. నొప్పితో మొదలైందని, అది ఎప్పుడు బాగుపడుతుందో తెలియక ఆశతో ఉన్నానని రష్మిక పేర్కొంది. నేను ప్రస్తుతం ఆశా మోడ్లో ఉన్నాను. వారాలు లేదా నెలలు పట్టొచ్చు. దేవునికి మాత్రమే తెలుసు. నేను ఇప్పుడు తమ్ సికిందర్ కుబేర షూటింగ్స్ సెట్స్ కి తిరిగి రావాలని ఆశిస్తున్నాను. ఆలస్యానికి దర్శకులు నన్ను క్షమించండి. నేను రికవర్ అయిన వెంటనే తిరిగి వస్తాను అని రాసుకువచ్చింది రష్మిక మందన. ఇటీవలే రష్మిక మందన, సల్మాన్ ఖాన్ జంటగా నటిస్తున్న సికిందర్ చివరి షెడ్యూల్ ప్రారంభమైంది. ముంబైలో షూటింగ్ జరిపి చిత్రాన్ని మార్చిలో విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. అనుకున్న సమయానికి పూర్తి చేస్తారన్న నమ్మకంతో టీం ఉంది. ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న చిత్రం సికిందర్. ఈ చిత్రాన్ని సాజిద్ నడియాడవాలా నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో సల్మాన్ ఖాన్ ద్విపాత్రాభినయం చేస్తున్నాడు. ఈ చిత్రంలో సల్మాన్ ఖాన్ తో పాటు కాజల్ అగర్వాల్, రష్మిక మందన, సత్యరాజ్, శర్మన్ జోషి, ప్రతీక్ బబ్బర్ కూడా నటిస్తున్నారు. నేషనల్ క్రష్ రష్మిక మందన రెగ్యులర్ గా జిమ్ చేస్తుంది. తద్వారా ఫిట్నెస్ ను కాపాడుతుంది. అయితే ఇప్పుడు అదే ఆమెకు సమస్య తెచ్చిపెట్టింది. జిమ్ లో వర్కౌట్ చేస్తుండగా రష్మిక గాయపడింది. దీంతో సినిమా షూటింగ్ల నుంచి కాస్త విశ్రాంతి కోరింది. కోలుకున్న తర్వాతనే మళ్లీ సినిమా పనుల్లో బిజీ కానుంది. అందాల భామ రష్మిక మందన రీసెంట్ గా పుష్ప 2 సినిమాతో సంచలన విజయాన్ని అందుకుంది. అయితే తాజాగా ఈ బ్యూటీ జిమ్ లో గాయపడింది. వర్కౌట్ చేస్తున్న సమయంలో ఈ ముద్దుగుమ్మ కాలికి గాయమైంది. బ్యాక్ టు బ్యాక్ బ్లాక్ బస్టర్స్ తో సౌత్ ఇండియా విన్నింగ్ హీరోయిన్ గా పేరు తెచ్చుకుంది స్టార్ రష్మిక మందన. ప్రస్తుతం నటుడు సల్మాన్ ఖాన్ నటించిన సికిందర్ సినిమాతో బిజీగా ఉంది ఈ ముద్దుగుమ్మ. telugu, తమిళ్లో స్టార్ హీరోయిన్ గా మారిపోయిన రష్మిక యునానిమల్ సినిమాతో బాలీవుడ్ లోనూ సత్తా చాటింది. ఇక ఇప్పుడు సల్మాన్ ఖాన్ తో జతకడుతుంది. సల్మాన్ ఖాన్ రష్మిక జంటగా తెరపై కనిపించటం ఇదే తొలిసారి. అయితే ఇప్పుడు రష్మిక సినిమాకు బ్రేక్ ఇచ్చింది. జిమ్ లో వ్యాయామం చేస్తుండటంతో విశ్రాంతి తీసుకుంటుంది. జిమ్ లో వ్యాయామ సమయంలో గాయం కారణంగా రష్మిక మందన విశ్రాంతి తీసుకుంటుంది. దీంతో షూటింగ్ తాత్కాలికంగా నిలిపివేశారు. అయితే ఇప్పుడు ఈ విషయాన్ని స్వయంగా ఈ ముద్దుగుమ్మ వెల్లడించింది. తన కుడి పాదం కట్టుతో ఉన్న చిత్రాన్ని పంచుకుంది. రష్మికకు గాయం అవడంతో ఆమె అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రష్మిక తన పోస్టు కింద ఓ క్యాప్షన్ కూడా ఇచ్చింది. Happy new year. నొప్పితో మొదలైందని, అది ఎప్పుడు బాగుపడుతుందో తెలియక ఆశతో ఉన్నానని రష్మిక పేర్కొంది. నేను ప్రస్తుతం ఆశా మోడ్లో ఉన్నాను. వారాలు లేదా నెలలు పట్టొచ్చు. దేవునికి మాత్రమే తెలుసు. నేను ఇప్పుడు తమ్ సికిందర్ కుబేర షూటింగ్స్ సెట్స్ కి తిరిగి రావాలని ఆశిస్తున్నాను. ఆలస్యానికి దర్శకులు నన్ను క్షమించండి. నేను రికవర్ అయిన వెంటనే తిరిగి వస్తాను అని రాసుకువచ్చింది రష్మిక మందన. ఇటీవలే రష్మిక మందన, సల్మాన్ ఖాన్ జంటగా నటిస్తున్న సికిందర్ చివరి షెడ్యూల్ ప్రారంభమైంది. ముంబైలో షూటింగ్ జరిపి చిత్రాన్ని మార్చిలో విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. అనుకున్న సమయానికి పూర్తి చేస్తారన్న నమ్మకంతో టీం ఉంది. ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న చిత్రం సికిందర్. ఈ చిత్రాన్ని సాజిద్ నడియాడవాలా నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో సల్మాన్ ఖాన్ ద్విపాత్రాభినయం చేస్తున్నాడు. ఈ చిత్రంలో సల్మాన్ ఖాన్ తో పాటు కాజల్ అగర్వాల్, రష్మిక మందన, సత్యరాజ్, శర్మన్ జోషి, ప్రతీక్ బబ్బర్ కూడా నటిస్తున్నారు. నేషనల్ క్రష్ రష్మిక మందన రెగ్యులర్ గా జిమ్ చేస్తుంది. తద్వారా ఫిట్నెస్ ను కాపాడుతుంది. అయితే ఇప్పుడు అదే ఆమెకు సమస్య తెచ్చిపెట్టింది. జిమ్ లో వర్కౌట్ చేస్తుండగా రష్మిక గాయపడింది. దీంతో సినిమా షూటింగ్ల నుంచి కాస్త విశ్రాంతి కోరింది. కోలుకున్న తర్వాతనే మళ్లీ సినిమా పనుల్లో బిజీ కానుంది. అందాల భామ రష్మిక మందన రీసెంట్ గా పుష్ప 2 సినిమాతో సంచలన విజయాన్ని అందుకుంది. అయితే తాజాగా ఈ బ్యూటీ జిమ్ లో గాయపడింది. వర్కౌట్ చేస్తున్న సమయంలో ఈ ముద్దుగుమ్మ కాలికి గాయమైంది. బ్యాక్ టు బ్యాక్ బ్లాక్ బస్టర్స్ తో సౌత్ ఇండియా విన్నింగ్ హీరోయిన్ గా పేరు తెచ్చుకుంది స్టార్ రష్మిక మందన. ప్రస్తుతం నటుడు సల్మాన్ ఖాన్ నటించిన సికిందర్ సినిమాతో బిజీగా ఉంది ఈ ముద్దుగుమ్మ. telugu, తమిళ్లో స్టార్ హీరోయిన్ గా మారిపోయిన రష్మిక యునానిమల్ సినిమాతో బాలీవుడ్ లోనూ సత్తా చాటింది. ఇక ఇప్పుడు సల్మాన్ ఖాన్ తో జతకడుతుంది. సల్మాన్ ఖాన్ రష్మిక జంటగా తెరపై కనిపించటం ఇదే తొలిసారి. అయితే ఇప్పుడు రష్మిక సినిమాకు బ్రేక్ ఇచ్చింది.
జిమ్లో వ్యాయామం చేస్తుండటంతో విశ్రాంతి తీసుకుంటుంది. జిమ్లో వ్యాయామ సమయంలో గాయం కారణంగా రష్మిక మందన విశ్రాంతి తీసుకుంటుంది. దీంతో షూటింగ్ తాత్కాలికంగా నిలిపివేశారు. అయితే ఇప్పుడు ఈ విషయాన్ని స్వయంగా ఈ ముద్దుగుమ్మ వెల్లడించింది. తన కుడి పాదం కట్టుతో ఉన్న చిత్రాన్ని పంచుకుంది. రష్మికకు గాయం అవడంతో ఆమె అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రష్మిక తన పోస్టు కింద ఓ క్యాప్షన్ కూడా ఇచ్చింది. Happy new year. నొప్పితో మొదలైందని, అది ఎప్పుడు బాగుపడుతుందో తెలియక ఆశతో ఉన్నానని రష్మిక పేర్కొంది. నేను ప్రస్తుతం ఆశా మోడ్లో ఉన్నాను. వారాలు లేదా నెలలు పట్టొచ్చు. దేవునికి మాత్రమే తెలుసు. నేను ఇప్పుడు తమ్ సికిందర్ కుబేర షూటింగ్స్ సెట్స్కి తిరిగి రావాలని ఆశిస్తున్నాను. ఆలస్యానికి దర్శకులు నన్ను క్షమించండి. నేను రికవర్ అయిన వెంటనే తిరిగి వస్తాను అని రాసుకువచ్చింది రష్మిక మందన. ఇటీవలే రష్మిక మందన, సల్మాన్ ఖాన్ జంటగా నటిస్తున్న సికిందర్ చివరి షెడ్యూల్ ప్రారంభమైంది. ముంబైలో షూటింగ్ జరిపి చిత్రాన్ని మార్చిలో విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. అనుకున్న సమయానికి పూర్తి చేస్తారన్న నమ్మకంతో టీం ఉంది. ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న చిత్రం సికిందర్. ఈ చిత్రాన్ని సాజిద్ నడియాడవాలా నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో సల్మాన్ ఖాన్ ద్విపాత్రాభినయం చేస్తున్నాడు. ఈ చిత్రంలో సల్మాన్ ఖాన్ తో పాటు కాజల్ అగర్వాల్, రష్మిక మందన, సత్యరాజ్, శర్మన్ జోషి, ప్రతీక్ బబ్బర్ కూడా నటిస్తున్నారు. నేషనల్ క్రష్ రష్మిక మందన రెగ్యులర్ గా జిమ్ చేస్తుంది. తద్వారా ఫిట్నెస్ ను కాపాడుతుంది. అయితే ఇప్పుడు అదే ఆమెకు సమస్య తెచ్చిపెట్టింది. జిమ్ లో వర్కౌట్ చేస్తుండగా రష్మిక గాయపడింది. దీంతో సినిమా షూటింగ్ల నుంచి కాస్త విశ్రాంతి కోరింది. కోలుకున్న తర్వాతనే మళ్లీ సినిమా పనుల్లో బిజీ కానుంది. అందాల భామ రష్మిక మందన రీసెంట్ గా పుష్ప 2 సినిమాతో సంచలన విజయాన్ని అందుకుంది. అయితే తాజాగా ఈ బ్యూటీ జిమ్ లో గాయపడింది. వర్కౌట్ చేస్తున్న సమయంలో ఈ ముద్దుగుమ్మ కాలికి గాయమైంది. బ్యాక్ టు బ్యాక్ బ్లాక్ బస్టర్స్ తో సౌత్ ఇండియా విన్నింగ్ హీరోయిన్ గా పేరు తెచ్చుకుంది స్టార్ రష్మిక మందన. ప్రస్తుతం నటుడు సల్మాన్ ఖాన్ నటించిన సికిందర్ సినిమాతో బిజీగా ఉంది ఈ ముద్దుగుమ్మ. telugu, తమిళ్లో స్టార్ హీరోయిన్ గా మారిపోయిన రష్మిక యునానిమల్ సినిమాతో బాలీవుడ్ లోనూ సత్తా చాటింది. ఇక ఇప్పుడు సల్మాన్ ఖాన్ తో జతకడుతుంది. సల్మాన్ ఖాన్, రష్మిక జంటగా తెరపై కనిపించటం ఇదే తొలిసారి. అయితే ఇప్పుడు రష్మిక సినిమాకు బ్రేక్ ఇచ్చింది. జిమ్ లో వ్యాయామం చేస్తుండటంతో విశ్రాంతి తీసుకుంటుంది. జిమ్ లో వ్యాయామ సమయంలో గాయం కారణంగా రష్మిక మందన విశ్రాంతి తీసుకుంటుంది. దీంతో షూటింగ్ తాత్కాలికంగా నిలిపివేశారు. అయితే ఇప్పుడు ఈ విషయాన్ని స్వయంగా ఈ ముద్దుగుమ్మ వెల్లడించింది. తన కుడి పాదం కట్టుతో ఉన్న చిత్రాన్ని పంచుకుంది. రష్మికకు గాయం అవడంతో ఆమె అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రష్మిక తన పోస్టు కింద ఓ క్యాప్షన్ కూడా ఇచ్చింది. Happy new year. నొప్పితో మొదలైందని, అది ఎప్పుడు బాగుపడుతుందో తెలియక ఆశతో ఉన్నానని రష్మిక పేర్కొంది. నేను ప్రస్తుతం ఆశా మోడ్లో ఉన్నాను. వారాలు లేదా నెలలు పట్టొచ్చు. దేవునికి మాత్రమే తెలుసు. నేను ఇప్పుడు తమ్ సికిందర్ కుబేర షూటింగ్స్ సెట్స్కి తిరిగి రావాలని ఆశిస్తున్నాను. ఆలస్యానికి దర్శకులు నన్ను క్షమించండి. నేను రికవర్ అయిన వెంటనే తిరిగి వస్తాను అని రాసుకువచ్చింది రష్మిక మందన. ఇటీవలే రష్మిక మందన, సల్మాన్ ఖాన్ జంటగా నటిస్తున్న సికిందర్ చివరి షెడ్యూల్ ప్రారంభమైంది. ముంబైలో షూటింగ్ జరిపి చిత్రాన్ని మార్చిలో విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. అనుకున్న సమయానికి పూర్తి చేస్తారన్న నమ్మకంతో టీమ్ ఉంది. ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న చిత్రం సికిందర్. ఈ చిత్రాన్ని సాజిద్ నడియాడవాలా నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో సల్మాన్ ఖాన్ ద్విపాత్రాభినయం చేస్తున్నాడు. ఈ చిత్రంలో సల్మాన్ ఖాన్ తో పాటు కాజల్ అగర్వాల్, రష్మిక మందన, సత్యరాజ్, శర్మన్ జోషి, ప్రతీక్ బబ్బర్ కూడా నటిస్తున్నారు. నేషనల్ క్రష్ రష్మిక మందన రెగ్యులర్గా జిమ్ చేస్తుంది. తద్వారా ఫిట్నెస్ను కాపాడుతుంది. అయితే ఇప్పుడు అదే ఆమెకు సమస్య తెచ్చిపెట్టింది. జిమ్లో వర్కౌట్ చేస్తుండగా రష్మిక గాయపడింది. దీంతో సినిమా షూటింగ్ల నుంచి కాస్త విశ్రాంతి కోరింది. కోలుకున్న తర్వాతనే మళ్లీ సినిమా పనుల్లో బిజీ కానుంది. అందాల భామ రష్మిక మందన రీసెంట్గా పుష్ప 2 సినిమాతో సంచలన విజయాన్ని అందుకుంది. అయితే తాజాగా ఈ బ్యూటీ జిమ్లో గాయపడింది. వర్కౌట్ చేస్తున్న సమయంలో ఈ ముద్దుగుమ్మ కాలికి గాయమైంది. బ్యాక్ టు బ్యాక్ బ్లాక్ బస్టర్స్ తో సౌత్ ఇండియా విన్నింగ్ హీరోయిన్ గా పేరు తెచ్చుకుంది స్టార్ రష్మిక మందన. ప్రస్తుతం నటుడు సల్మాన్ ఖాన్ నటించిన సికిందర్ సినిమాతో బిజీగా ఉంది ఈ ముద్దుగుమ్మ. telugu, తమిళ్లో స్టార్ హీరోయిన్ గా మారిపోయిన రష్మిక యునానిమల్ సినిమాతో బాలీవుడ్ లోనూ సత్తా చాటింది. ఇక ఇప్పుడు సల్మాన్ ఖాన్ తో జతకడుతుంది. సల్మాన్ ఖాన్, రష్మిక జంటగా తెరపై కనిపించటం ఇదే తొలిసారి. అయితే ఇప్పుడు రష్మిక సినిమాకు బ్రేక్ ఇచ్చింది. జిమ్ లో వ్యాయామం చేస్తుండటంతో విశ్రాంతి తీసుకుంటుంది. జిమ్ లో వ్యాయామ సమయంలో గాయం కారణంగా రష్మిక మందన విశ్రాంతి తీసుకుంటుంది. దీంతో షూటింగ్ తాత్కాలికంగా నిలిపివేశారు. అయితే ఇప్పుడు ఈ విషయాన్ని స్వయంగా ఈ ముద్దుగుమ్మ వెల్లడించింది. తన కుడి పాదం కట్టుతో ఉన్న చిత్రాన్ని పంచుకుంది. రష్మికకు గాయం అవడంతో ఆమె అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రష్మిక తన పోస్టు కింద ఓ క్యాప్షన్ కూడా ఇచ్చింది. Happy new year. నొప్పితో మొదలైందని, అది ఎప్పుడు బాగుపడుతుందో తెలియక ఆశతో ఉన్నానని రష్మిక పేర్కొంది. నేను ప్రస్తుతం ఆశా మోడ్లో ఉన్నాను. వారాలు లేదా నెలలు పట్టొచ్చు. దేవునికి మాత్రమే తెలుసు. నేను ఇప్పుడు తమ్ సికిందర్ కుబేర షూటింగ్స్ సెట్స్కి తిరిగి రావాలని ఆశిస్తున్నాను. ఆలస్యానికి దర్శకులు నన్ను క్షమించండి. నేను రికవర్ అయిన వెంటనే తిరిగి వస్తాను అని రాసుకువచ్చింది రష్మిక మందన. ఇటీవలే రష్మిక మందన, సల్మాన్ ఖాన్ జంటగా నటిస్తున్న సికిందర్.